హాయ్ హలో అండి, రీజనబుల్ ప్రైస్లో జ్యువెలరీ అయితే అవైలబుల్గా ఉందండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, ఎందుకంటే బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఈ వీడియోలో ఉన్నాయి. అలాగే వీటిని ఎలా బుక్ చేసుకోవాలో తెలిసే ఉంటుందండి. కొత్తగా చూసే వారి కోసం మరోసారి చెప్తాను. స్క్రీన్ పైన కనిపించిన నెంబర్కి విత్ ప్రైస్తో అనమాట స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. ఈ కలెక్షన్స్లో ఏవైనా నచ్చాయి అనుకుంటే విత్ ప్రైస్తో అనమాట స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. నేనైతే అవి అవైలబుల్గా ఉన్నాయో లేదో చెక్ చేసి చెప్తాను. వన్స్ అవైలబుల్గా ఉన్నాయంటే పేమెంట్ అనేది పే చేయాలండి. ఆన్లైన్ పేమెంట్ అనేది పే చేయాలి. నో సిఓడి ఆప్షన్ అండి. స్టాక్ అనేది లిమిటెడ్గా ఉంటుందండి. మంచి క్వాలిటీలో అయితే జ్యువెలరీ ఉంటుంది. అలాగే వీడియోలో ఎలా కనిపిస్తున్నాయో రియల్గా కూడా సేమ్ అలానే ఉంటుంది. అలాగే మన దగ్గర జ్యువెలరీ తీసుకున్న వారు మంచి ఫీడ్బ్యాక్స్ అయితే ఇచ్చారండి. వాళ్ళందరికీ thanks అండి. ముందుగా పేమెంట్ అనేది పే చేస్తున్నామని ఎటువంటి టెన్షన్ అయితే పడకండి. మీ ఆర్డర్ డెలివరీ అయ్యే వరకు అది నా బాధ్యత. అలాగే స్టాక్ అనేది లిమిటెడ్గా ఉంటుందండి.
నచ్చాయి.
అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని అయితే షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. ఈ కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. హోల్సేల్ ప్రైస్లో జ్యువెలరీ అయితే అవైలబుల్గా ఉందండి. All over India free shipping అండి. ఎటువంటి డెలివరీ ఛార్జెస్ అయితే ఉండవు, free shipping.